టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు కాకినాడ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఘనంగా జరుపుకున్నారు.
శనివారం టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో కేక్ ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమించే వ్యక్తి చంద్రబాబు అని, రాష్ట్రాభివృద్ధికి నిరంతరం శ్రమించే వ్యక్తి చంద్రబాబు అని, వచ్చే ఎన్నికల్లో చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసే బాధ్యత ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరిపైన ఉందని, రాష్ట్రంలో సంక్షేమ పాలన రావాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలన్నారు. అమరావతి రాజధాని రూపకర్త, ప్రజా సంక్షేమం కోసం పాటుపడే విజన్ గల నాయకుడు చంద్రబాబు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షులు మల్లిపూడి వీరు, డాక్టర్ కొండమూరి సత్యనారాయణ, ఆమన్ జైన్, మమతా శ్రీనివాస్, సంగిటి అశోక్, గుమ్మల్ల చిన్న, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay okay, thank you. గొప్ప నాయకుడు మా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు నా తరపున, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం వారికి. ఈ రోజు భగవంతుడు ఆయనకి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి జరగాలని కోరుకుంటూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆయన గురించి రెండు విషయాలు మాట్లాడవలసిన అవసరం ఉంది. ఈ రోజున ఈ సమాజంలో ఎంతో మంది జన్మించి మరణిస్తూ ఉంటారు, కానీ కొంతమంది గురించే మనం చరిత్రలో చెప్పుకుంటూ ఉంటాం గొప్ప వ్యక్తులుగా. మీ అందరికీ తెలుసు, మహాత్మా గాంధీ గారి గురించి కానీ ఈ దేశం కోసం పోరాడిన వ్యక్తులు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని పొందుపరిచిన వ్యక్తి, ఆయన గురించి కానీ, అదేవిధంగా అలాగే ఎంతో మంది ఈరోజు జ్యోతిరావు పూలే గారి గురించి కానీ, అలా ఎంతో మందికి గొప్ప నాయకుల్ని స్మరించుకుంటూ ఉంటాం. ప్రభుత్వాలు కూడా వారి గురించి గుర్తు చేస్తూ ఉంటాయి. అలాంటి గొప్ప వ్యక్తుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక వ్యక్తిగా నిలిచిపోతారు ఈ చరిత్రలో అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు. గొప్ప వ్యక్తిలో ఒక వ్యక్తిగా నిలుస్తారు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను నేను, దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేస్తారు. కానీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఎంతో మంది ముఖ్యమంత్రి పని చేసినప్పుడు కూడా ఏదో వాళ్ళ పనాలు చేసుకుంటే వెళ్ళిపోయే తప్ప రాష్ట్ర భవిష్యత్తు కోసం కానీ, రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ముందుకెళ్ళాలి, భవిష్యత్తులో అదేవిధంగా భావితరాల భవిష్యత్తు కోసం కానీ ఎవరు తయారు చేయలేదండి. ఈ రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, ఒక 20 సంవత్సరాల తర్వాత ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలని విజనరీ తయారు చేసిన ఎవరు లేరు. ఆయన తయారు చేశారండి. 2020 నాటికి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దానని చెప్పారు. ఆయన ఒక విజన్ తయారు చేశారు. తయారు చేసిన తర్వాత మనకి మీ అందరికీ తెలుసు రాష్ట్రం విడిపోవడం కూడా జరిగింది. కానీ ఆయన తయారు చేసిన విజన్ అండి అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందండి. రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా ఏదైతే తీర్చిదిద్దాలనుకున్నారో దాని ఫలాలు మనం విడిపోయిన తర్వాత తెలంగాణ వాళ్ళు ఈరోజు ఎంజాయ్ చేస్తున్నారు. అనుకున్నది ఆంధ్రప్రదేశ్ అక్కడ కనిపించిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సరే, విడిపోయింది. విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఈ రోడ్డు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. రాష్ట్రం మళ్ళీ 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత 20 సంవత్సరాలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. అలాంటి దాన్ని ప్రతిపక్షంలో ఉండి ఆ విజన్ పాడవుతుంది, భావితరాల భవిష్యత్తు దెబ్బతింటుందని పోరాటాలు చేస్తుంటే అలాంటి ఆయన కూడా జైల్లో పెట్టాడు. మీ అందరికీ తెలుసు. జైల్లో పెట్టినా సరే ఎక్కడా లెక్క చేయకుండా బయటకు వచ్చి ప్రజల్లో మనోధైర్యాన్ని నింపి ఈ రోజు ప్రజల్లో ఒక ధైర్యాన్ని కల్పించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, భావితరాల భవిష్యత్తు కాపాడుకుందాం అని మళ్ళీ ఒక విజన్ తయారు చేశారు ఆయన. ఈ రోజు ఆ విజన్ ఎవరు కూడా పాడు చేయలేరు. ఈ రోజున ఆయనకి భగవంతుడి అండదండలు ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. అందరి ఆశీస్సులతో ఈ రోజున ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ఈ రోజున అందరి ఆశీస్సులతో ఏదైతే ఆయన విజన్ తయారు చేశారో 2029 నాటికి ఆ విజన్ మనం సాధించబోతున్నాం. దానికి ఆయన ముందుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో ఆయనకి భగవంతుడు ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయురారోగ్యాలు ఇచ్చి భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున కోరుకుంటూ మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.